ఈరోజు హోసూరు ఎప్పుడు చూసినా మనకి ఎమ్మెల్యే గారు ఈ మధ్యనే కమ్యూనిటీ హాలు నియోజకవర్గంలో ఎక్కడ పెట్టాలని అందరూ అడిగితే, శ్యామన్న ఫస్ట్ ఓసూరులోనే 50 లక్షల రూపాయలు కమ్యూనిటీ హాల్ కూడా ఓసూరుకే పెట్టండి అని చెప్పి అన్నగారు ప్రపోజల్ చేయడం జరిగింది. దానికి సంబంధించి రాజ్యసభ నిధులతో మీరు ఓసూరోళ్ళు ఆ గ్రామస్తులు ఎక్కడ కట్టుకుంటామంటే నరసింహ తాటలోనే కట్టుకోమను, ఊర్లోనే కట్టుకోమని చెప్పి ఎమ్మెల్యే గారు స్వయంగా అందరు ఎదురుగా చెప్పడం జరిగింది. ఆ సంఘటన కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. అలాగే ఎందుకు ఈరోజు హోసూరు నుంచి ఇంతమంది రైతులకి ఈరోజు పడినాయని అందరూ అనుకోవచ్చు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చరిత్రలో గతంలో కూడా మీ అందరికీ తెలుసు, ఉల్లి ఎప్పటి నుంచి మీరు వేస్తున్నారు అనేది, ఎప్పటి నుంచి వేస్తున్నారు మీరు, మన తాత ముత్తాతలు ఉన్నప్పటి నుంచి ఉల్లి వేస్తున్నారు. చరిత్రలో ఇంత డబ్బు ఎప్పుడైనా మన అకౌంట్లో పడిందా అని ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మనకి ఈరోజు ఉల్లి రైతులకి మనం కూడా మన నాయకుడు మన ఎమ్మెల్యే గారు మా ప్రాంతంలో ఉల్లి రైతులు అన్న ఎమ్మెల్యే అన్న ఎప్పుడు చూసినా హోసూరు మీద ఇట్లా పోవాలా, మద్దికేరికి ఇట్లా పోవాలన్నప్పుడు అక్కడ ఉల్లిగడ్డలు అడ్డం వస్తారు, ఇక్కడ అడ్డం వస్తారు, ఏంద్రబ్బా ఇది అని చెప్పి అన్న చాలా సార్లు ఇబ్బంది పడి మన సీఎం గారి దృష్టికి అసెంబ్లీలో అప్పుడప్పుడే ఈ సంఘటన జరిగింది. అది కూడా అన్న అసెంబ్లీలో కూడా సీఎం గారి దృష్టికి తీసుకోవడం జరిగింది. అది కూడా మన నియోజకవర్గానికే 17 కోట్లు, జిల్లాలోనే మన పత్తికొండకే 17 కోట్లు ఈరోజు శాంక్షన్ అమౌంట్ వేయడం జరిగింది. అందుకోసమే ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు మన మధ్య ఈ మధ్య ఇంతమందిలో ఒక వ్యక్తి ఉండాలా, ఆ వ్యక్తి మన మధ్య లేకపోవడం అది కూడా ఈ సుదేశులు మన వాకిటి శ్రీనివాసన్న, వాకిటి శ్రీనివాసన్న మన మధ్య ఉండాలా, అది లేకపోవడం మనందరూ దురదృష్టకరం. మిమ్మల్ని అందరినీ ఒకటే అడుగుతా ఉన్నాం, మా రైతుల్ని, మా ఓసూరులందరినీ మీరు ఏం చేయొద్దండి, ఒక్కటి మాత్రం మీ అందరి పాదాభివందనం చేస్తాం. ఆ వాకిటి శ్రీనివాస కుటుంబానికి మీరందరూ అండగా ఉంటారని మరీ మరీ చేతులెత్తి నమస్కారం చేసుకుంటూ ముగిస్తున్నాం.